సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం పొదలకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మండల స్థాయి యువత సదస్సు నిర్వహించారు.
సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ, bjp, janasena నాయకులందరికీ నా నమస్కారాలు. ఒక యువత దగ్గర ఒక మొబైల్ ఫోన్ ఉంది. ప్రతి ఒక్కరికి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయి. మనం చూస్తా ఉన్నాం, అందరికంటే ముందు న్యూస్ మనకు చేరుతా ఉంది వాట్సాప్లో. ఎక్కడ ఏ మూల రాష్ట్రంలో ఏ మూల ఏం జరిగినా మనం రాసుకునే అవకాశం, ఎవరికి ఓటేసి గెలిపించుకుంటే ఏ ప్రభుత్వాన్ని తీసుకొస్తే మనకు మంచి జరుగుద్ది, మన ఫ్యూచర్ బాగుంటుంది అనేది ఆలోచించుకోవాల్సిన బాధ్యత మనకుంది. నమ్మి ఒక్క ఛాన్స్ అని చెప్పి ఒకే ఒక్క తప్పు చేసిన దానికి మన రాష్ట్రం 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. రాష్ట్రం 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందంటే మన యువత ఒక జనరేషన్ జనరేషన్ లైఫ్ స్పాయిల్ అయిపోయింది. ఎందుకు చెప్తున్నానంటే ఒక రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి అంటే అది కూడా స్ప్లిట్ అయ్యి క్యాపిటల్ లేని రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడం ఎంత కష్టమో మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు 2014లో ఏ పరిస్థితుల్లో రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారో మీ అందరికీ తెలుసు. ఆయన కష్టపడి మొత్తం దేశాలు విదేశాలన్నీ తిరిగి కంట్రీస్, ఇండస్ట్రీస్, IT కంపెనీలు ఎన్నో తీసుకొని వచ్చి, కియా లాంటి కంపెనీలు తీసుకొచ్చి, మన శ్రీ సిటీలో ఇసుజులు తీసుకొచ్చి, హోండాలు తీసుకొచ్చి బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ కడతా ఉన్న టైంలో ఈ జగన్మోహన్ రెడ్డి అనే ద్రోహి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. అన్ని అబద్ధాలు చెప్పాడు, మెగా డిఎస్సి అని చెప్పాడు, ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం క్యాలెండర్ అని చెప్పాడు. యువతని మోసం చేసి గెలిపించుకున్న తర్వాత ఏం చేశాడు? నవరత్నాలు అని చెప్పి బటన్ నొక్కి ఇంట్లో కూర్చున్నాడు. బయట ప్రజల్లోకి రాలా, ప్రజల్లోకి రావాలంటే పరదాలు కావాలా? ఉన్న బ్రహ్మాండమైన పథకాలు, తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతున్న బ్రహ్మాండమైన పథకాలన్నీ ఆపేశాడు. కేవలం బటన్ ఒక్కటి నొక్కుతానంటే పేదోడికి నాలుగు డబ్బులు పారేస్తే నాకు ఓట్లేస్తా ఉంటాడు అనే చులకన చూపు. నేను ఎక్కడ ఏదన్నా చేసుకోవచ్చు, నేను మైండ్లు కొల్లగొట్టచ్చు, నేను మీ ఆస్తులు కొల్లగొడతా, మీరు మాత్రం మాట్లాడడానికి లేదు, ఏంటంటే నేను బటన్ నొక్కుతున్నా అనే ఒక చిన్న చూపు. మీరందరూ వేరే సిటీస్ అన్ని తిరిగి వచ్చారు, ప్రతి రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతా ఉంది, వేరే రాష్ట్రాలకు పోతే మనం చూసి నవ్వుతున్నారనే విషయాన్ని మీరు మీ ఊర్లలో, మీ ఇళ్లలో పేరెంట్స్కి అందరికీ తెలియజేయాలి. బెంగళూరులో ఉంటా, నా ఫ్యామిలీ బెంగళూరులో ఉంది, నాకు తెలుసు బెంగళూరులో మన ఆంధ్ర అంటే ఎంత చులకనో, మన మందు గురించి ఎట్లా మాట్లాడుతున్నారు, మనం ఎట్లా కంపెనీస్ ని తరివేశారు, మీరేంటి కంపెనీలు తరివేస్తున్నారు, మేము కంపెనీలు తీసుకురావడానికి ఎంత కష్టపడుతున్నాం, మా ముఖ్యమంత్రులు ఎంత కష్టపడుతున్నారు, మీ ముఖ్యమంత్రి ఏంటి తరివేస్తున్నాడు, మీ దగ్గర నుంచి కంపెనీలు మాకు వస్తున్నాయి. కియా రెండో సెకండ్ ఫేజ్ కియా కంపెనీలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి? కర్ణాటక పోయినాయి, కష్టపడ్డారు. మన కృష్ణపట్నం పోర్టు, నెల్లూరు జిల్లా, మన సర్వేపల్లి కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ ఎక్కడికి పోయింది? చెన్నైకి పోయింది. ఎంత ఎమ్మెల్యే ఉన్నప్పుడు కృష్ణపట్నంకు మనం శంకుస్థాపన చేసుకొని 2009లో కంటైనర్ టెర్మినల్ నవయుగ వాళ్ళు తీసుకొచ్చి ఎంతో కష్టపడి సంవత్సరానికి 7 లక్షల కంటైనర్లు కెపాసిటీకి తీసుకెళ్లారు. దాన్ని కంట్రీలోనే సెకండ్ ప్లేస్లో నిలిచింది. ఉన్న అన్ని పోర్టులకి పోటీ పడింది. వైజాగ్తో, బాంబేతో, చెన్నైతో పోటీ పడిన కంటైనర్ టెర్మినల్ ఈరోజు ఏమైంది? కాకాని గోవర్ధన్ రెడ్డి ధనదాహానికి చెన్నైకి వెళ్ళిపోయింది. వాడుకోవాలా, ఒక ఓటుగా మలుచుకునే దానికి మనందరం కృషి చేయాలి. అందుకనే ఈరోజు సదస్సు పెట్టుకున్నాం.
సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మా యువ నాయకుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న అన్ని పార్టీల నాయకులకి నా పాదాభివందనాలు. ఒక పిలుపు మేరకు సర్వేపల్లి నియోజకవర్గ పొదలకూరు మండల యువత కదలి వచ్చినందుకు వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్య ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి 2019 గద్దెనెక్కిన తర్వాత ఈరోజు పూర్తిగా యువత నడ్డివిరచడం జరిగింది. ఏ విధంగా అంటే, ఆయన గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు యువతకి ముందుగా ప్రతి నెల 2000 రూపాయలతో ఆయన భరోసా కల్పించాడు. దాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అడ్డుకునింది. మెగా డిఎస్సి 2018లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను మెగా డిఎస్సి ఇస్తాను, 23,000 పైచిలుక ఉద్యోగాలు కల్పిస్తాను, నారా చంద్రబాబు నాయుడు కల్పించిన అభూత మాటలు చెప్పి గద్దెనెక్కి ఈరోజు 6,000 ఎలక్షన్ టైం వచ్చిన తర్వాత 6,000 ఉద్యోగాలు ఇచ్చి దగా డిఎస్సిగా ఈ పాలకులు యువతను మోసం చేయడం జరిగింది. దాదాపు ఈ రోజు నిరుద్యోగ 10 లక్షల పైచిలుక ఈ రాష్ట్రం మీద అల్లాడిపోతున్నారు. సామాన్యులు గ్రామ స్థాయిలో ఉండి నానా తంటాలు పడుతూ కూలీనాలు చేసుకుంటూ జీవనోపాధి కూడా కష్టంగా ఉంది. ఇటువంటి ప్రభుత్వం మనకు అవసరమా? మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ప్రతి యువత ప్రతి ఒక్కరు తలుచుకుంటూ ఒకరు 10 ఓట్లు సంపాదించే క్యాపబిలిటీ మనలో ఉంటది. ప్రతి ఒక్కరూ ఆ విధంగా ముందుకు పోయి రేపు జరగబోయే ఎలక్షన్ లో ఆయన సిద్ధం సిద్ధం అన్నారు. ఆయనకి సిద్ధం కాదు, యువత యుద్ధం చూపించాలి. ఆయనకి యువత అంటే ఏందో తెలియాలి. రేపు జరగబోయే ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర స్థాయి మొత్తం యువత మద్దతుగా ఉంది అని తెలియాలి. ఇంకా పోతే 175 నియోజకవర్గాల్లో సర్వేపల్లి ఒక ప్రత్యేకత ఉంది. చంద్రమోహన్ అన్న పార్టీ కోసం ఒక సైనికుడిలా ఈ జిల్లాలో పనిచేస్తూ వస్తున్నాడు. ఇక్కడ ఒక దుర్మార్గుడు, రాష్ట్రంలోనే ఇటువంటి దుర్మార్గుడిని ఎక్కడ చూసి ఉండము మనం. అతనికి డబ్బు తప్ప మరి ఇంకేం పర్లేదు, ఓన్లీ డబ్బు వ్యామోహంతోనే ఉంటాడు. ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, డబ్బు సంపాదించుకోవడం. ఆయనకి వ్యవసాయ శాఖ కాకుండా గనుల శాఖ ఇచ్చుంటే బాగుండు. పొదలకూరు మండలం కాదు కదా, నియోజకవర్గ స్థాయిలో ఎర్రమట్టి కానించి ఇసుక కానించి గనులు ఎక్కడ క్వార్టి తెల్లరాయి పొలం ఎక్కడ ఏ పొలంలో కనిపించినా అది ఫారెస్టా ఇంకొక ల్యాండా చూసుకోడు. సర్వ దోపిడీకే ప్రాతినిధ్యం వహిస్తూ డబ్బే ప్రధానంగా సంపాదిస్తున్నాడు. ఆయనకి బుద్ధి చెప్పాలంటే మనం అందరం నడుం బిగించాలి. సర్వేపల్లిలో ఆయన్ని భారీ స్థాయిలో చంద్రమోహన్ రెడ్డి 94, 99లో వచ్చిన మెజార్టీని తీసుకురావాల్సింది. ఆ బాధ్యత అంతా ఇక్కడ వచ్చిన యువక యువకుల మీదే ఉంది. నేను పూర్తిగా మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా, అదే చంద్రమోహన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనం అందరం తీసుకోవాలని ఒక్కసారి మీరు జై చంద్రమోహన్ అన్న, జై తెలుగుదేశం అని నినాదం గట్టిగా ఇవ్వాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి కోటలు బేటలు బేటలు మారాలని ఒక్కసారి జై చంద్రమోహన్ అన్న అనండి. దయచేసి వర్ధిల్లాలి చంద్రమోహన్ నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రమోహన్ నాయకత్వం, జై తెలుగుదేశం. గోవర్ధన్ రెడ్డికి ఈసారి దిమ్మ తిరగాలి సోదరులారా. మళ్ళీ నేను కార్యకర్త నుంచి ఈరోజు తెలుగు యువత అధ్యక్షుడు అంటే ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీలో ఉన్నది ఏంటంటే కార్యకర్తని నాయకులుగా చేసే ఫ్యాక్టరీ. అది కార్యకర్తల్ని నాయకులు చేసే ఫ్యాక్టరీ. ఈ రోజు గర్వంగా చెప్పుకుంటా, నేను వెళ్ళిపోయినా సరే నా గ్రామం నుంచి ఒక్క తెలుగుదేశం కార్యకర్త కూడా పార్టీ మారే పరిస్థితిలో ఉండరు. అటువంటి నాయకులు నా కార్యకర్తలు నా గ్రామంలో నాతో నడుస్తా ఉన్నారు. నేను గర్వంగా చెప్పుకుంటా ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కార్యకర్త స్థాయి నుంచి కష్టపడండి. రేపు అన్నకి పూల పాన్పు మీద తీసుకోపోవాల్సిన బాధ్యత మనం అందరం తీసుకోవాలి. పెద్దలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ టిఎన్ఎస్ఎఫ్ తిరుపతి పార్లమెంట్ సందీప్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
పదవి రాకపోయినా మనం పార్టీలో పనిచేస్తున్నాం. మనం కార్యకర్తగా పనిచేస్తే మన మనసులో నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనుకుంటే పార్టీ అభివృద్ధి జరుగుద్ది. ఇప్పుడు పాపం అందరు నాయకులు అయిపోయారు. ఎవరైనా చంద్రమోహన్ రెడ్డి వచ్చిందంటే యువతలో మేము ఉన్నప్పుడు యువత అధ్యక్షుడిగా ప్రధాన కార్యదర్శి ఎవరున్నా వస్తానే తెలుగుదేశం వర్ధిల్లాలి, జై సోమిరెడ్డి, జై తెలుగుదేశం అనేది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఆ రావట్లేదు. మేమే అనాల్సి వస్తుంది. యువత చేయాల్సిన పని మీరు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకోవాలి పార్టీని. మనం ఏం చెప్పినా మీరు చెప్తే, మీరు మాట్లాడితే అది ప్రజల్లోకి వెళ్ళద్ది. మీకు మేము చెప్తేనే కానీ మీరు నలుగురు చెప్పేటటువంటి ఇదిలో నాకు అనిపిస్తుంది. అంత సొంత ఇప్పుడు ఎన్టీఆర్కి మనం నివాళులు అర్పించాము. రానున్నది 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతున్నాడు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు శాసనసభ్యులుగా, మంత్రిగా అతి త్వరలో రాబోతున్నారు. కాబట్టి మీరందరూ జోషిగా పనిచేయండి. 2019 నుంచి చేశాడు. ఆయన ఎదుర్కొంటూ ఆయన సొంత మండలంలో మనందరం పోరాడి ఎంఆర్ఓ స్వాతి తప్పు చేస్తే సస్పెండ్ చేసేదాకా పోరాడాం. ఆయన సొంత మండలంలో ఒక ఎస్ఐ తప్పు చేస్తే మీ అందరి సహకారంతో మనం పోరాడి సస్పెండ్, అతను ఇక్కడ మెడికల్ పెట్టి పొదలకూరును వదిలిపోయేదాకా ఆయన సొంత మండలంలో మనందరం పోరాడాం. పొదల్లో ఒక ఎంఈఓ తప్పు చేస్తే సస్పెండ్ అయిన దాకా మనం పోరాడాం. ఒక ఎంపీడీఓ పెన్షన్ తీసేస్తే హైకోర్టుకి వెళ్ళి ఆమె నోటీస్ ఇప్పించి ఆమె మండలం నుంచి బదిలీ అయ్యేటట్టు. ఒక మంత్రి సొంత మండలంలో నలుగురు ప్రముఖులు, ఒక ఎస్ఐ, ఒక ఎంఆర్ఓ, ఒక ఎంఈఓ, ఒక ఎంపీడీఓ రాక్షస ప్రభుత్వంలో కూడా మనం పోరాడి ఇక్కడి నుంచి బయటికి పంపించాం. ఆ అధికారులందరికీ బుద్ధి వచ్చేటట్టు చేశాం. ఆ విధంగా మనం పోరాడాం. ఈ 2024 మే 13 దాకా అదే స్ఫూర్తితో పోరాడదాం. ఏ అధికారి తప్పు చేసినా, ఏ నాయకుడు తప్పు చేసినా ఎదురిద్దాం. ఏమీ కాదు, 2020లోనే ఏమీ కాలేదు, 2022లో ఏం చేయలేకపోయారు, 23లో ఏం చేయలేకపోయారు, 24లో మనం 40 రోజుల్లో అధికారం లేదు రాబోతున్నారు. ఇప్పుడు మనకేమి పోలీస్ భయం లేదు, ఏ పోలీస్ ఇప్పుడు మనల్ని ఏం చేయలేరు. ఎందుకంటే మనం చట్టపరంగానే పోరాడతాం. మీరు పోరాడతారు, నేను మీ అందరికీ అండగా ఉంటాను. మనందరం ఈ ఎలక్షన్లో చంద్రమోహన్ రెడ్డిని తప్పకుండా గెలిపించాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరందరూ కూడా మీ చుట్టుపక్కల ఉన్న 10 మందిని ప్రభావితం చేయాల్సిన అవసరం ఉంది. పొదలకూరు మండలంలో మొత్తం 30 పంచాయతీలు ఉంటే 15 పంచాయతీలకి పెద్దలు చంద్రమోహన్ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడే మౌలిక వసతులు రోడ్లు కల్పించాం. అనేక గెలవటం జరిగింది. ఆయన ఇప్పటికి ప్రజలకు అర్థమైంది ఎవరు పనిచేసే నాయకుడు, ఎవరు ఇబ్బంది పెట్టే నాయకుడు అని. మాట్లాడితే పోలీసులు కేసులు పెట్టే నాయకుడు ఒక పక్క ఉన్నాడు, అభివృద్ధితో అంత దగ్గరగా ఉండే నాయకుడు మనకు ఒక పక్క ఉన్నాడు. అభివృద్ధి కావాలంటే పొదలకూరు మండలం మళ్ళీ అభివృద్ధి జరగాలంటే తప్పకుండా మనం చంద్రమోహన్ రెడ్డి ఓటేయాలి, సైకిల్ గుర్తు ఓటేయాలని మీకు అందరికీ వినిపించుకుంటూ, అదేవిధంగా ఎన్డీఏ తరఫున తిరుపతి పార్లమెంట్కి bjp అభ్యర్థిగా వరప్రసాదరావు గారు పోటీ చేస్తున్నాడు. ఒక ఓటు కమలం గుర్తుకి, ఒక ఓటు సైకిల్ గుర్తుకేసి రానున్న ఎన్నికల్లో అఖండ విజయాన్ని చేకూర్చేదానికి మీరందరూ కృషి చేయాలని మీకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఒకరోజు మీరందరూ కూడా హుషారుగా ఉండండి. యువత హుషారుగా ఉంటే వాళ్ళు 10 మంది యువకులు ఒక దగ్గర చేస్తే ఒక అధికారి కాదు, ఒక పోలీసు కాదు, ఒక అవతల వైసీపీ నాయకుడు కాదు, ఎవరు రాలేరు. కాబట్టి ధైర్యంగా మనందరం ముందుకెళ్దాం. వచ్చే ఎన్నికల్లో యువత ద్వారానే విజయం సాధించాలని నేను కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.